తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రులు జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్లు చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు.
ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిసిసి మహేష్ కుమార్ అన్న పిలుపు మేరకు మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని శాసనసభ్యులు మరి యువనేత మదనన్న ఆదేశాల మేరకు ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో మరి నిరసన కార్యక్రమాలు చేపట్టడం దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు మరి ప్రజాస్వామ్యంలో మరి శాసనసభ అనేది మరి అత్యున్నతమైనటువంటి శాసనసభ. ఆ శాసనసభలోనే ఒక దళిత స్పీకర్ అయినటువంటి స్పీకర్ గారిని పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మరి జగదీశ్వర్ రెడ్డి గారిని మరి వెంటనే స్పీకర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. దాన్ని మరి కప్పిపుచ్చడానికి మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు సిగ్గుదప్పి మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దళితులను మోసం చేసినటువంటి పార్టీ. ఎందుకంటే తెలంగాణ జన్మనే ఒక నిధులు, నియామకాలు, మరి ఏదైతే దళితుని ముఖ్యమంత్రి చేస్తారన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు మాట తప్పి మరి ఈరోజు దళితుల పట్లనే మొసలు కన్నీరు కార్వడానికి మరి ప్రయత్నిస్తా ఉన్నారు. మరి దీన్ని అందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో అన్ని దళిత సంఘాలు మరి బడుగు బలైన వారి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి ఇలాంటి చర్యలను, అనుచిత వ్యాఖ్యలను చేయడం దురదృష్టకరం. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ మరి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే క్షమాపణ చెప్పే విధంగా ఆయనకు మరి క్షమాపణ చెప్పి స్పీకర్ గారికి మరి మన్నించాల్సిందిగా, విజ్ఞప్తి చేయాల్సిందిగా, మరి ఆదేశించాల్సిందిగా కోరుతూ మరి భవిష్యత్తులో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు పాలించి మరి ఏ విధంగా మరి పెద్ద ఎత్తున నిధులను మరి దుర్వినియోగం చేస్తూ మరి ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తులు ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మరి మన ఏదైతే అసెంబ్లీలో కొన్ని సీట్లు వచ్చినాయి, మరి అదే విధంగా ఇదే విధంగా మరి రోజు ప్రభుత్వం పైన ఏడుస్తా పోతే మరి ఏదైతే మన పార్లమెంట్ లో సున్నా సీట్లు రావడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా పుట్టగతులు ఉండయి. తక్షణం స్పీకర్ గారికి, దళిత సంఘాలకు స్పీకర్ గారికి క్షమాపణ చెప్పి మరి వాళ్ళు క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఎల్లారెడ్డి మండలం పార్టీ గ్రామాలకు సంబంధించిన అధ్యక్షులు మరి పెద్దలు అందరు గౌరవనీయులు పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ.